Good morning sir. Nandikotkur constituency వచ్చేసి కొత్తపల్లి మండలం సార్, ఎర్రమఠం విలేజ్. అలాగే ఇలాగే మేము మేడం గారు ఇందాక చెప్పినట్టు అక్కడ సంగమేశ్వరం, కొలనుభారతి అని టెంపుల్స్ ఉన్నాయి సార్. అక్కడ సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ బాగా ఇబ్బంది ఉంది కొత్తపల్లి మండలం సార్. వీరాపురం, గోలకుంట కూడా. అలాగే పాములపాడు మండలం వచ్చేసి మిట్టకందాల, మద్దూరు, ఇస్కాల, తర్వాత లింగాల ఈ గ్రామాల్లో బాగా ఇబ్బంది ఉంది సార్. జూపాడు బంగ్లా మండలం వచ్చేసి తరిగోపుల, రామసముద్రము, ఈవెన్ పక్కన ఉన్న మన జూపాడు బంగ్లా పక్కన ఉన్న తాటిపాడులో కూడా సిగ్నల్స్ సరిగా ఉండవు సార్, జూపాడు బంగ్లా. తర్వాత పగిడ్యాల మండలం వచ్చేసి మేడం గారి సొంత విలేజ్లో ముచ్చుమర్రిలో కూడా సిగ్నల్స్ ప్రాబ్లం ఉంది, నెహ్రూ నగర్, బిజినవేముల. తర్వాత మిడ్తూరు మండలం మేడం గారు చెప్పినట్టు రోళ్ళపాడు మెయిన్ అక్కడ సమస్య. తర్వాత ఇక్కడ ఓర్వకల్ వచ్చేసి ఓర్వకల్ మండలం గుట్టపాడు విలేజ్ మెయిన్ ఇది.
చిచ్చు, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కాబట్టి అది వచ్చేస్తుంది.
ఫారెస్ట్ ట్రైబల్
కానీ ఈ రెండు కాన్స్టిట్యున్సీస్ we
sir ఇంకో డౌట్ సార్, ఇది ఆధార్ సెంటర్స్ అని పెట్టినారు సార్.
అవునండి.
అవి ఆధార్ సెంటర్స్ అని చాలా మందికి తెలియదు సార్. అంటే ఇక్కడ పోయి మనం ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలా అని చెప్పేసి బిఎస్ఎన్ఎల్లో ఉందనేది చాలా మందికి తెలియదు సార్. అది ఇంకే.
ఆధారమండి, ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆ, ఆ, పెంచుకోవడానికి వస్తుంది. అది మా లోకల్ పరిధిలో, మా పవర్స్లోనే వస్తుంది. ఆ, ఖచ్చితంగా పెంచుతాం. ఎవరు ఆ, మీ డిఈ ఎవరు?
బుక్ ఉందా? సైన్ చేయించుకో.
డిఈ గారి ద్వారా కూడా కాకుంటే డీజీఎం
కానీ ఇక్కడికి రాని మేము చెప్పలేము కాబట్టి.
రావాల్సిన అవసరం లేదు.